శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుండి కూడా మేషరాశి వారికి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇప్పుడు వీళ్ళు 0 నుండి నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. అయితే మేషరాశి వారికి గ్రహ ఫలాలు అనేవి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వారి జీవితంలోనికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, మేషరాశి వారు ఏ విధంగా 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు, ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ మేషరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేసుకోదలచినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనే విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియోపై జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ముఖ్యంగా ఈ మేషరాశి లక్షణాలను పరిశీలిస్తే ఈ రాశి వ్యక్తులు చంచల స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా నిర్ణయాన్ని వెంటనే మార్చేసే విధంగా పనులు చేస్తారు. మేషరాశి వ్యక్తులు కొన్నిసార్లు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోని కూడా పంచుకోనే పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకి లొంగనే లొంగరు. మేషరాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణిస్తారు. అదేవిధంగా వీరికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. డబ్బుని పొదుపు చేసుకుని స్థిర చరాస్తులని కూడా వీరు కొనుగోలు చేసుకుంటారు. అయితే మేషరాశి వ్యక్తులకి ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా నేర్పునే కలిగి ఉంటారు. మేషరాశి జాతకులు మేధావులుగాను గుర్తింపుని పొందుతారు. అదేవిధంగా తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు అనే చెప్పుకోవాలి. మేషరాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలను వీరు తప్పకుండా సాధిస్తారు.
మేషరాశి వ్యక్తుల జీవితంలోకి రేపటి నుండి కూడా వీరి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాత మార్చే వ్యక్తి వస్తున్నాడు లేదా వచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో ఇప్పుడు మీరు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలకు అయితే కారణం అవ్వబోతూ ఉన్నాడు. అంటే ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఒక అదృష్టాన్ని తీసుకువచ్చే విధంగా ఇప్పుడు కలిసి వచ్చినట్టుగా భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీకు పరిష్కారం అనేది కనుక్కోబోతూ ఉన్నారు అనే చెప్పుకోవాలి. మీ జీవితంలో వచ్చినటువంటి వ్యక్తి మీకు ఇప్పుడు మద్దతుగా నిలవబోతున్నాడు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తలరాతను మార్చబోతున్నారు అనే చెప్పుకోవాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు సూచనలు అందించడానికే కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో మీకు మంచి సలహాలు అందించడంతో పాటు లేకపోతే మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం కూడా అవ్వవచ్చు. ఇటువంటి విషయాలు అయితే జరిగే విధంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకైతే ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఆర్థిక పరంగా మీకు ఉండే సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు అవ్వవచ్చు, పురుషులే అవ్వవచ్చు. కానీ వారి మూలంగా మీకు శుభ ఫలితాలను అయితే పొందుకోబోతూ ఉన్నారు. మీరు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులు అయితే మీకు పై స్థానంలో ఉన్న అధికారే కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులుగా కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులు అయితే వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగు పెట్టవచ్చు. ఈ విధంగా ఎలాంటి అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలంగా తన యొక్క సలహాలు సూచనలు మీరు పాటించడం ద్వారా మీరు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తి కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలతో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు అందుకోవడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో విజయం సాధించబోతున్నారు అని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారికి జీవితం అనేది మారడం కోసం ఒక వ్యక్తి కారణంగా మారబోతున్నారు. మీరిప్పుడు 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదుగుతారు అనే చెప్పుకోవాలి.
అయితే ఈ మేషరాశి వారికి తమ జీవితంలోకి వచ్చే వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కారం అనేది దొరకబోతోంది. ఇక మేషరాశి జీవితంలో చూసుకున్నట్లయితే సాహసోపేతమైన నిర్ణయాలు అనేవి వీరికి ఇప్పుడు చాలా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో ఇప్పుడు బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడేందుకు అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ సమయంలో పరోపకారులకు ఉపకారం చేయడం ద్వారా ఇబ్బందులు పడేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్త పడాలి. ఒక్కోసారి ఈ పరోపకార గుణం వలన అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో వీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఏ విషయంలో కూడా రాజీ లేని విధంగా శ్రమించడం ఈ మేషరాశి వారిలో ఉంటుంది. విదేశీయానం వీరికి బాగా రాణిస్తుంది. మేషరాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలి అంటే లక్ష్మీ పూజ చేయడం వీరికి ఎంతో శ్రేష్టమని చెప్పుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయించడం వీరికి శుభకరం. మేషరాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే వ్యాపార అభివృద్ధి, ఉద్యోగపరంగా అభివృద్ధి, వృత్తిపరంగా నూతన అవకాశాలు కలిగే విధంగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా మేషరాశి వారు కనకధార స్తోత్రం చదవడం ద్వారా అత్యున్నతమైన ఫలితాలు పొందుతారు అని చెప్పుకోవాలి. మేషరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏ పనిని ప్రారంభించినా కానీ శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ ప్రారంభిస్తే శుభ ఫలితాలు పొందుతారు. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే గనుక శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. అదేవిధంగా బెల్లంలో నల్ల నువ్వులు కలిపినటువంటి తీపి పదార్థాన్ని తయారు చేసి ఆ తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు కూడా పంచదార, బెల్లం కలిపిన గోధుమ పిండిని తరచూ ఆరుబయట ప్రదేశాలలో జల్లండి. ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఉండే ప్రతికూల వాతావరణం అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.